Sameer Parikh అనే అతను ఇచ్చోడ అతను అక్కడ ఆయన ఫ్రెండ్స్ని ఇద్దరిని తీసుకొని 10 రోజుల క్రితమే ఒకసారి వచ్చేసి ఇనుప రాడ్లతోని ఒక కారును తీసుకొని ఒకసారి వచ్చేసి అన్నీ చూసుకోవడము, ఈయన ఎక్కడి నుంచి ఎక్కడ ఇంటి నుంచి రావడం పోవడము అన్నీ చూసుకొని కాపు కాసి బాగా తాగిన తర్వాత వీళ్ళు అట్లే పడుకొని ఉంటారు. అప్పుడేమి చేయలేకపోతారు వీళ్ళు. మేనేజర్ను డిఎంను అప్పుడే కొడదాం అనుకుంటారు, కానీ అప్పుడు ఏం చేయలేకపోతారు. అప్పుడు మళ్ళీ వెళ్ళిపోతారు. అప్పుడు మొదటి విడతగా అప్పుడు 17,000 డబ్బులు కూడా ఆయన అహ్మద్ ఈ అతీక్ అహ్మద్ ఇవ్వడం జరిగింది వీళ్ళకి. ఆ తర్వాత మళ్ళీ మొన్న 4వ తేదీ రోజు మళ్ళీ మేము వస్తున్నామని చెప్పేసి అంటే అతనికి చెప్తే అతను ఈ ఫారీక్ ఎవరైతే ఉన్నారో సమీర్ ఫారీక్ వాళ్ళ తమ్ముడు ఆమీర్, అతను కూడా ఇక్కడ ఇదే బస్ డిపోలో హోటల్లో పనిచేస్తూ ఉన్నాడు. అతనికి చెప్పి ఫోన్ చేసి అతనికి చెప్పేసి ఒక 1000 రూపాయలు ఒక బాటిల్ మందు బాటిల్ కూడా కావాలని వీళ్ళు అడిగితే అతని ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఆ మందు వాడు తాగి వీళ్ళు ఒక కార్ని ఎంగేజ్ చేసుకొని మార్నింగ్ ఇచ్చోడ నుంచి రావడము, 4వ తారీఖు నాడు వచ్చేసి ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర మందు తాగి ముగ్గురు అందులోనే పడుకొని ఉదయం ఇన్వెస్టిగేషన్లో భాగంగా జనార్దన్ డిఎం గారిని ఎగ్జామిన్ చేయగా వారు కొంతమంది పైన అనుమానం వ్యక్తం చేయడము, ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతంలో ఉన్న వారిని కూడా వారు కొంతమందిని వీడియో ఫుటేజ్లలో చూసి అనుమానం వ్యక్తం చేయడం చేసిన సందర్భంగా వాళ్ళని అందరినీ కూడా మనం ఎగ్జామిన్ చేయడం అన్నీ రూల్ అవుట్ చేస్తూ రాగా ఈ బస్ డిపో బస్ స్టాండ్లో ఉన్న ఒక గ్రాండ్ హోటల్ యజమాని, హోటల్ నడుపుతున్న యజమాని హతీక్ అహ్మద్ అనే అతని మీద గతంలో కూడా ఈ డిపో మేనేజరు అతనికి ఇద్దరికి ఘర్షణ జరిగి కేసు కూడా రిజిస్టర్ చేయడము. అతన్ని ఎగ్జామిన్ చేయగా ముందు తను ఒప్పుకోలేదు. తర్వాత అతనితో పాటు చేసిన వాళ్ళందరినీ కూడా మనం అందరినీ రౌండప్ చేసిన తర్వాత అతను చెప్పిన దాని మీద అనుమానితులందరినీ కూడా చేసిన తర్వాత మనకి బయటకు వచ్చిన విషయాలను బట్టి అతను ఈ డిపో మేనేజర్ మీద చాలా కోపంతో, డిపో మేనేజర్ అంటే ఒక గ్రడ్జ్ అతను పెట్టుకొని, డిపో మేనేజరు నా మీద నా హోటల్ను బాగా నష్టపరుస్తున్నాడు, ప్రతిసారి నన్ను కేసులు పెట్టి నన్ను సతాయిస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఒక కోపం పెంచుకొని అతని దగ్గరనే పనిచేసే సమీర్ పారేఖ్ అనే అతన్ని అతనికి చెప్పడము, అతను ఇద్దరు కలిసి మరి అతన్ని బాగా నష్టం చేస్తున్నాడు కదా, మరి నేను అతన్ని కొడతా లేకుండా చంపేస్తా అని చెప్పేసి అంటే చంపాలి అని చెప్పేసి అనుకొని నాకు మరి అర్జెంటుగా నాకు కొన్ని పైసలు అవసరం ఉన్నాయని సమీర్ పారీక్ ఆయనతో చెప్తే, సరే 25,000 నాకు కావాలి అని చెప్పినంటే సరే నీకు.